తిరుచానూరు పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఐదవ రోజు శుక్రవారం ఉదయం చిరుజల్లుల మధ్య ఆహ్లాదకర ఆధ్యాత్మిక వాతావరణంలో అమ్మవారు మోహిని అలంకారంలో పల్లకీలో విహరిస్తూ భక్తులను కటాక్షించారు. అమ్మవారి మోహిని అవతారం భౌతికంగా జగన్మోహన్ కత్వాన్ని, ఆధ్యాత్మికంగా మాయాతీత శుద్ధ సాక్షాత్కారాన్ని ఏక సమయంలోనే సిద్ధింపచేస్తుందని పురాణాలు చెప్తున్నాయి. అశేషంగా భక్తజనం మోహిని అలంకరణలో పల్లకీపై విహరిస్తున్న అమ్మవారిని దర్శించుకుని కర్పూర నీరాజనాలు సమర్పించారు. ఈ రోజు రాత్రి పద్మావతి అమ్మవారు విశేషమైన గజ వాహనంపై భక్తులను కటాక్షించనున్నారు.
బుద్ధిదాయై సర్వదైనటువంటి స్థితి.
చుట్టాలదానికి పెనుగును సౌఖ్యములు నయము గలదాము దయగలదానికి.
మనం విని తీరాలి. మహానుభావుడైనటువంటి శ్రీ మహావిష్ణువు వక్షస్థలాన్ని భృగుమహర్షి బుద్ధి నిండుగా ఉంచుకోవాలి తప్ప.